నీకున్న అతిశయాన్ని నువ్వు బంగారం లాగా, ఎండిలాగా, ముత్యంలాగా, వజ్రంలాగా చూసినంత కాలం క్రీస్తు నీకు దొరకడు. క్రీస్తు జ్ఞానం దొరకదు. క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తి దొరకదు. దాన్ని పెంటలాగా నీకున్న అతిశయం ఏంటిదో ఒకసారి నువ్వు గుర్తించుకో. నాకు ఈ విషయంలో నేను అతిశయపడుతున్నాను అని చెప్పేసి అనుకుంటే ఆ అతిశయం గురించి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దాన్ని నష్టంగా ఎంచుకొని దాన్ని పెంటగా మార్చుకొని పెంటగా చూసే అనుభవానికి నువ్వు రావాలి బిడ్డలా. దాన్ని పెంటగా చూచాను. అప్పుడు ఎవరు దొరుకుతారు? అతి శ్రేష్టమైన జ్ఞానం. ఏ జ్ఞానము? ఈ ప్రభు అయిన యేసు క్రీస్తును గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము అప్పుడు ప్రారంభమవుతుంది నీకు దొరుకుతా. రెండవది, క్రీస్తును నువ్వు సంపాదించుకోగలుగుతావు. మూడవది, ఆయన పునరుద్ధానపు యొక్క బలాన్ని నువ్వు సంపాదించుకోగలుగుతావు. చాలా మందికి ఏం కావాలి? దేవుడిచ్చే ఆశీర్వాదాలు, దేవుడిచ్చే ఈవులు కావాలి, దేవుడిచ్చే మేలులు కావాలి. దేవుడు మాత్రం అపోస్తలుడైన పౌలు ఎవరు కోరుకుంటున్నాడు? ప్రభా నాకు ఎవ్వరు వద్దు ప్రభా, నీవుంటే చాలు. హల్లెలూయా.